అవలంబిస్తుందో చక్కగా చెప్పినటువంటి మన ఐఎఫ్టియు రాష్ట్ర కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కామ్రేడ్స్ ఇక్కడికి వచ్చినటువంటి C I T U, I F T U, I F T U, I F T U A I T U C నాయకత్వానికి, కార్మికులందరికీ ఏఐటీసీ పక్షాన విభాగం తెలియజేసుకుంటూ, కామ్రేడ్స్, కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు అయిన తర్వాత నేను ఛాయ్ వాలని చెప్పుకుంటూ అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ఛాయ్ వాలా అంటే ఏందనేది మీకు ఒకసారి ఆలోచన ఉందా లేదని ఒకసారి గ్రహించుకోవాలి కామ్రేడ్స్. ఎందుకంటే ఛాయ్ వాలా అనేది ఒక కార్మికుడు, కార్మికుడిగా నువ్వు గద్దెనెక్కిన తర్వాత కార్మికుల హక్కులను కాపాడుతున్నావా, కార్మికుల యొక్క హక్కులను కాలరాస్తున్నావా అనేది మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలని ఈ సభాముఖంగా చెప్తున్నాం. అదేవిధంగా ఇందాక పెద్దలు చెప్పినటువంటి విషయానికి వస్తే రైతు వ్యతిరేక చట్టాలు, కార్మిక వ్యతిరేక చట్టాలు, ప్రజా వ్యతిరేక చట్టాలు రోజు రోజు చూస్తుంటే నిత్యావసర సరుకుల ధరలను అదుపు చేయనటువంటి ప్రధానమంత్రి మోడీని, కార్మికుల యొక్క హక్కులను కాలరాస్తున్నటువంటి మోడీని, ప్రజా ప్రజా రైతులకు సంబంధించినటువంటి చట్టాలను తీసుకొస్తున్న మోడీకి ఈ ఈ నెలలో జరుగుతున్నటువంటి పదహారో తారీఖు సమ్మెలో మనమందరం తనకు ఒక దిమ్మ తిరిగే విధంగా మనం పెద్ద ఎత్తున మనం పాల్గొని తగిన గుణపాఠం చెప్పాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా గతంలో మోడీ గారు ఎన్నో హామీలు ఇచ్చారు. పేదలలో నల్ల డబ్బులు వెలికి తీసి పేద ప్రజల అకౌంట్లలో డబ్బులు జమ చేస్తానని చెప్పినటువంటి దాఖలాలు ఉన్నాయి. నోట్ల రద్దు పేరుతోటి ఉన్న వాళ్ళనే బాగు చేసి తప్ప కార్మికుడి యొక్క ఏ ఒక్క కార్మికుడి అకౌంట్లో కూడా డబ్బులు పడ్డ దాఖలాలు లేవు. అదేవిధంగా రోజు రోజు చూస్తుంటే ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా అమ్ముకుంటూ కాలయాపన చేస్తున్నటువంటి మోడీకి కేవలం కార్పొరేట్ శక్తులకి ఊడిగం చేస్తున్నటువంటి మోడీకి తగిన గుణపాఠం చెప్పడానికి మనందరం మమేకమవు మమేకమవుతున్న తరుణంలో ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి సంఘ సమావేశానికి పాల్గొన్న మనమందరం ఇదే తరహాలో మనకున్నటువంటి సంఘాలలో ప్రతి ఒక్కరు కూడా సమ్మె నోటీసులు, ఏ సంఘానికి సంబంధించిన ఆ సంఘం, అదేవిధంగా ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మనం సమ్మె నోటీసులు ఇచ్చుకొని రాబోతున్నటువంటి పదహారో తారీఖు నాడు పెద్ద ఎత్తున మనం ఆ కార్యక్రమంలో పాల్గొని మోడీకి తగిన గుణపాఠం చెప్పాలి. గతంలో కూడా రైతు సంఘంలో చేస్తున్నటువంటి పోరాట ఫలితంగా ప్రధానమంత్రి మోడీ ఒక ఒక ప్రాజెక్టును ఓపెనింగ్ పోతున్న తరుణంలో అక్కడ రైతులందరూ మమేకమై మోడీని వెనుతిరిగే తరహాలో అక్కడ చెప్పినటువంటి గుణపాఠం చెప్పినటువంటి రైతుని రైతులను మనం దృష్టిలో పెట్టుకుని అదే రకంగా మనందరం కూడా రెండు రోజులు కూడా పెద్ద ఎత్తున ఈ మోడీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పడానికి కూడా కృషి చేయాలని తెలియజేసుకుంటూ.
విదేశీ విధానాన్ని అమలు చేస్తుంది. కాబట్టి ఈ విధానాలకు వ్యతిరేకంగా బీజేపీ పోరాడుతుంది. ఒక్కసారి బీజేపీకి అధికారంలోకి తీసుకురండి అని ప్రాధేయపడ్డాడు మోడీ. నిజమే, బీజేపీ కనుక అధికారంలోకి వస్తే ప్రజల బతుకులు బాగుపడతాయేమో, ఈ దేశం అభివృద్ధి చెందుతుందేమో అని ప్రజలు ఆశపడి నమ్మి బీజేపీకి అధికారం ఇచ్చారు. రెండు సార్లు అధికారంలోకి వచ్చారు. కానీ ఈ వచ్చిన ఈ పది సంవత్సరాల కాలం అనేది ఒక విడ్డూరమైనటువంటి, దుర్మార్గమైనటువంటి, మొత్తము రైతు కూలీలను, కార్మిక వర్గాన్ని, కష్టజీవులను అందరినీ వదిలేసినటువంటి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం మొత్తంగా ఈనాడు దేశంలో పిడికడి మందిగా ఉన్నటువంటి పిడికడి మందిగా ఉన్నటువంటి పెట్టుబడిదారులు కావచ్చు, బడా కార్పొరేట్ శక్తులు కావచ్చు, ఈ దేశాన్ని శాసిస్తున్నటువంటి, ఈ దేశాన్ని రిమోట్ కంట్రోల్ లాగా చేతిలో ఉంచుకొని నడిపిస్తున్నటువంటి సామ్రాజ్యవాదులు కావచ్చు, వీళ్ళందరికీ కీలుబొమ్మగా ఊడిగం చేస్తూ సేవ చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ మొత్తంగా ఈనాడు ఈ దేశ ప్రజలను వదిలేశాడు, పట్టించుకోవట్లేదు. మొత్తంగా ఈనాడు బీజేపీకి ప్రధానమైనటువంటి ఎజెండా ప్రజల ఎజెండా కాదు, కార్మికుల ఎజెండా కాదు, ఈ దేశ అభివృద్ధికి సంబంధించినటువంటి ఎజెండా కాదు. మొత్తంగా ఈనాడు హిందుత్వ ఫాసిస్టు మనువాద ప్రజా వ్యతిరేక విధానంలో భాగమైనటువంటి మతాన్ని నమ్ముకుంది బీజేపీ. హిందూ మతాన్ని పోషిస్తుంది. హిందూ మతం అనేది ఎవరి నమ్మకాలు వారికి ఉంటాయి. మతం అనేది వ్యక్తిగతం. మతాన్ని ప్రజల మీద రుద్దడం, అందులో ఒక అధికారంలో ఉండి, అందులో ఒక ప్రధానమంత్రిగా ఉండి, ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ మతాలను ముందు పెట్టి మత ప్రాతిపాదిక మీద పాలన కొనసాగించడం అంటే మనం చెప్పుకుంటున్నటువంటి లౌకిక ప్రజాతంత్ర సామ్యవాద విధానాలకు పూర్తి విరుద్ధం అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. అందుకే నరేంద్ర మోడీ పాలన అనేది ఒక ప్రమాదకరమైనటువంటి ఫాసిజంలోకి పోతుంది. ప్రజలందరినీ మొత్తంగా ఈనాడు ఒక ప్రజా వ్యతిరేక విధానాలను అనుసరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ధరలను దించకపోగా, నిరుద్యోగాన్ని పరిష్కరించకపోగా, రైతాంగ సమస్యని పరిష్కరించకపోగా, మొత్తంగా ఈనాడు దేశ కార్మిక వర్గం ప్రజలు, రైతులు, కూలీలు మొత్తంగా ఈనాడు మతాన్ని వ్యక్తిగతంగా దూరంగా ఉంచాల్సినటువంటి ఈ పరిస్థితులలో ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తారని చెప్పినటువంటి నరేంద్ర మోడీ దీన్ని పక్కకు పెట్టి రాముడి పేరుతోటి, రామాలయం పేరుతోటి, దేవుడి పేరుతోటి మొత్తంగా ఈనాడు ప్రజల ఆలోచనను, చైతన్యాన్ని బలహీనపరచడానికి, తప్పుదోవ పట్టించడానికి పూనుకుంటున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. రాముడిని నమ్మాలన్నా వద్దా అనేది ప్రజల మీద ఆధారపడి ఉంటుంది. దేవుడిని కొలవాలా లేదా అనేది ప్రజల ఇష్టాయిష్టాలతో సంబంధమైనటువంటి విషయం. అందుకే రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పినటువంటి నరేంద్ర మోడీ దాన్ని మర్చిపోయి రామాలయం పేరుతోటి మొన్న జనవరి ఇరవై రెండు నాడు ఇంటింటికి అక్షింతలు పంచారు. పంచుకోండి, ఈ అక్షింతలు తీసుకోవద్దని మనం చెప్పట్లే, అక్షింతలు తీసుకోండి, కానీ రామాలయము రాముడి పేరుతోటి ఇంటింటికి పంచినటువంటి అక్షింతల వల్ల ఈ దేశానికి, ఈ ప్రజలకు అభివృద్ధికి ఏమైనా తోడ్పడుతుందా అనేది మనం ఆలోచించాలి. అందుకే నీకు నాకు మనిషికి మనిషి దూరం పెంచే విధంగా మనుషుల మనుషుల మనసును ఆలోచనను కలుషితం చేసే విధంగా ఈనాడు హిందువులు తప్ప ఈ దేశంలో వేరే మతస్థులు ఉండడానికి వీల్లేదు. క్రిస్టియన్స్ కానీ, ముస్లిమ్స్ కానీ, బౌద్ధులు కానీ, సిక్కులు కానీ కార్మిక రైతాంగ ప్రజా ఉద్యమాన్ని నిర్మించడంలో భాగంగా రాబోయే ప్రమాదాన్ని అరికట్టడానికి, వ్యతిరేకించడానికి ఈ మతోన్మాద ఫాసిస్టు మనువాద ప్రజా వ్యతిరేక విధానాలని త్రిప్పికొట్టడం కోసం మొత్తంగా ఈనాడు దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని, రైతాంగాన్ని, ప్రజలను, వ్యవసాయ కూలీలను ఎడ్యుకేట్ చేయడంలో భాగంగా ఈ వచ్చే ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి ఎదుర్కోవడంలో భాగంగా ఈ నెల పదహారు నాడు దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, సంయుక్త కిసాన్ మోర్చా అనేటువంటి రైతాంగంతో కూడినటువంటి కమిటీ పిలుపునిచ్చింది. ఆ పిలుపు ఏదైతే ఉందో ఈ నెల పదహారు నాడు సార్వత్రిక సమ్మె, అలాగే గ్రామీణ భారత్ బంద్, ఈ రెండు ఈ ప్రోగ్రాంలను మనం అందరం కూడా ప్రతి ఇంటికి పోవాల్సినటువంటి అవసరం ఉంది, ప్రతి మనిషిని కలవాల్సినటువంటి అవసరం ఉంది, నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి విధానాలను తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ వైపుగా మనం అందరం కూడా యునైటెడ్గా, ఐక్యంగా మన సంఘాల కార్మికులు అందరినీ ఐక్యం చేసి ముందు వరుసలో నిలబెట్టాలి. ఆ కార్మిక వర్గాన్ని, ప్రజలను, రైతాంగాన్ని చైతన్యవంతం చేయడం కోసం మనం అందరం కూడా ఒక క్రియాశీలకమైనటువంటి పాత్రను పోషించాలి. ఆ విధంగా మనం పనిచేసినప్పుడు మాత్రమే పదమూడు నాడు జరిగేటువంటి సార్వత్రిక సమ్మె, ఏది పారిశ్రామిక సమ్మె, గ్రామీణ భారత్ బంద్ అనేది పెద్ద ఎత్తున విజయవంతం కావడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ విప్లవాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సమ్మె చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకునేటువంటి దాంట్లో భాగంగా ఇవాళ మనం ఈ సదస్సును మనం నిర్వహించుకుంటున్నాం. మన రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ జిల్లాల్లో ఇప్పటికే సదస్సులు ప్రారంభమయ్యాయి. ఆరో తారీఖు నాటికి దాదాపుగా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో సదస్సులు పూర్తి కాబోతున్నాయి.
సరే, ఇక్కడ మనం ముందు మాట్లాడినటువంటి సోదర ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాట్లాడారు. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈ సమ్మె అనేటువంటిది మనం చేస్తున్నాం.
సదస్సు నిర్వహిస్తున్నాం. ఈ సదస్సు సందర్భంగా మనం మన విస్తృతమైన ప్రచారాన్ని మన సంఘం మన సంఘం పరిధిలో ఉన్న కార్మికులకే కాకుండా సంఘం వెలుపల ఉండి అదేవిధంగా అసంఘటిత రంగంలో కావచ్చు, ఏ సంఘంలో లేని వాళ్ళకు కూడా ఈ యొక్క విధానాల్ని తీసుకు తెలియ తెలియజేయడం కరపత్రాల ద్వారా, ప్రచారాల ద్వారా, అదేవిధంగా మైక్ ఇవాళ మైక్ ప్రచారం ద్వారా నిర్వహించాలని చెప్పేసి ఈ సంఘాలు ఆ రకంగా నిర్ణయం చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రధానంగా నాయకత్వ స్థాయిలో ఉన్నోళ్ళనే ఈ యొక్క మీటింగ్ పిలవడం జరిగింది, అన్ని కార్మిక సంఘాలు అనుకొని. కాబట్టి ఈ సదస్సు ద్వారా రేపు భవిష్యత్తులో మనం ఈ ప్రచారాన్ని మరింత ముందుకు తీసుకుపోవాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ.
పాత రోజుల్లో ఉండాలో అలాంటి విధానాల్ని అవలంబిస్తూ కార్మిక చట్టాల్ని రద్దు చేసి కార్మిక వ్యతిరేక కోడ్స్ని తీసుకొ తీసుకొచ్చి అమల్లోకి తీసుకొస్తున్న తరుణంలో జరుగుతున్నటువంటి సమ్మె, పేదలపైన సామాన్యులపైన విపరీతమైన భారాలు, ధరలు పెంచి భారాలు మోపుతున్న సందర్భంలో జరుగుతున్నటువంటి సమ్మె, రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉద్యమం జరిగినా కానీ ఆనాడు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయని తరుణంలో జరుగుతున్నటువంటి సమ్మె. కాబట్టి దీనికి చాలా ప్రాధాన్యత, గత సమ్మెల కంటే ఈ సమ్మెకి చాలా ప్రాధాన్యత ఉందనేది ముందు మనం గుర్తుంచుకోవాలి. మనం గతంలో ఇరవై ఒక్క దేశవ్యాప్త సమ్మెలు చేశాం. కొన్ని సమ్మెలు జాయింట్గా, కొన్ని సమ్మెలు కొన్ని సంఘాలు కలిసి చేసినటువంటి సమ్మెలు, ఈ విధానాలు అమలవుతున్న దగ్గర నుండి చేసినటువంటి సమ్మెలు ఇరవై ఒకటి జరిగాయి. కానీ గత సమ్మెలకు ఈ సమ్మెలకు ఆ ప్ర ప్రత్యేకతలు ఉన్నాయనేది మనం గుర్తెరగాలి. ఈరోజు నిన్ననే బడ్జెట్ పెట్టారు. బడ్జెట్లో పెద్ద ఎత్తున కోతలు పెట్టారు. వాటిని కూడా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఇది చాలా ప్రాధాన్యత కలిగినటువంటి సమ్మెగా మోడీ విధానాలకు వ్యతిరేకంగా కార్పొరేట్లు మతోన్మాద విధానాల్ని విస్తృతంగా ఎండగడుతూ ప్రజల్లో ప్రచారం చేస్తూ కార్మిక వర్గాన్ని సమ్మెలోకి దించాల్సినటువంటి బాధ్యత ఇక్కడ కూర్చున్న.
జయప్రదం చేయండి పదహారున జరిగే సమ్మెను, జయప్రదం చేయండి పరవాస పదహారున జరిగే దేశవ్యాప్త సమ్మెను. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత.